హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు చూస్తున్నారు నా దగ్గర ఉన్న నోట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది రూపాయి నోటు, ఐదు రూపాయలు రెండు రకాలు, పది రూపాయలు మూడు రకాలు, ఇరవై రూపాయలు మూడు రకాలు, యాభై వంద మాత్రం పాతీలే ఇప్పుడువే ఉన్నాయి. ఇక్కడ నెంబర్ చూసారా? ఈ ఎయిట్ ఇటు వచ్చింటే సెవెన్ ఎయిట్ సిక్స్ అయిపోను. ఆల్రెడీ మీకు చూపించాను కదా సెవెన్ ఎయిట్ సిక్స్వి. కానీ నా దగ్గర పాత కాయిన్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ నేను పెట్టాను, యూట్యూబ్లో కాదనుకుంటా, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. అందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్టు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you friends.